బ్రహ్మ విజ్ఞాన వర్ణన. వేదాంత సాంఖ్య సిద్ధాంత బ్రహ్మ జ్ఞానం వదామ్యహం అహం బ్రహ్మ పరం జ్యోతిర్విష్ణురిత్యేవ చింతనం. సూతుడు తిరిగిలా వివరిస్తున్నారు. వేదాంత సాంఖ్యపరంగా బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటో వినగలరు. జ్యోతిర్మయ బ్రహ్మస్వరూపమైన హరిని నేనే అని మనస్సులో స్థిర బుద్ధిని కలిగి సూర్యాగ్నులలోనూ తన మనస్సులోనూ జ్వలించే జ్యోతి ఒక్కటే, అభిన్నము కాదు అనే భావన బలంగా పాదుకొలుపుకోగలగాలి. పరంధాముడనే మహాజ్యోతి దీప్తివంతంగా సర్వులలోనూ వెలుగుతూ ఉంటుంది. అయితే ఒక క్రమ పద్ధతి ప్రకారం పూజిస్తేనే స్వామి పలుకుతాడు. యోగమనే చెట్టు ఎక్కేవాడికి వైరాగ్యం అనే ఒకే ఒక్క సాధనం ఉంటే చాలు కదా. అయితే పలువురి దృష్టి వైరాగ్యంపై ఉండదు. లోభ, మోహ, ద్వేషాలకు వశీభూతులైనందున వీరిలో రాగం, అసూయ జనిస్తాయి. ఉపస్థపై అంటే పరస్త్రీపై కామమును సర్వదా పరిహరించేదే సంయత ఉపస్థ. హస్త ఉపస్థముదరం వాక్చతుర్థి చతుష్టయం ఏతస్సు సంయుతం యస్య స విప్రః కథ్యతే బుధౌః. బుద్ధిని కలిగిన విప్రుడు నాలుగింటిని తన అదుపు ఆజ్ఞలలో ఉంచుకోవాలి. అవి చేతులు, ఉపస్థ, పొట్ట, వాక్యము అనగా మాటలు. భగవత్ చింతనకైనా విషయాసక్తతకైనా మూలమైన బుద్ధి భ్రూ అనగా కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఇంద్రియ సంతృప్తి కోరుకునే వాడికి తాత్కాలిక ఆనందాన్ని కలిగించే భవసాగరంలోనే ఉంచుతుంది. పరాత్పర చింతన పరునికి ఆ భ్రుకుటి యందే జ్యోతిరాత్మ్రంగా ఆరాధ్య దైవం కనిపిస్తుంది. వాస్తవిక బుద్ధి ఇదే. ఇతడు చూసేది ముందుగా అంతరాత్మ వెలుగే. ఆ జ్యోతి ప్రకాశమే స్వీయ ప్రకాశమానుడైన పరమాత్మను చూపిస్తుంది. ముక్తి అనే అంతిమ లక్ష్యం నెరవేరాలంటే జీవి పుర్యష్టకాన్ని, త్రిగుణాత్మక ప్రకృతిని వదులుకోగలగాలి. కమల దళముల రూపంలో పుర్యష్టకం ఉంటుంది. జీవుడు సంసార చక్రంలో తిరుగుతున్నప్పుడు దీని మధ్యం అనగా కర్ణికలో ఉంటాడు. 8 దళాలు ఏమిటంటే సత్వం, రజస్సు, తమస్సు, శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. వేదాంత సారం ప్రకారం ఇవన్నీ మాయ. ఈ కర్ణిక ఇచ్చే అశాశ్వత సుఖాల లంపటంలో ఇరుక్కొని ఎంతకాలం ఉన్నా ముక్తి రాదని గ్రహించి దాని నుంచి విడిపడి భగవచ్చింతన చేయాలి. దీనికి షడంగ సాధన అవసరం. అదే దివ్యయోగం. కానీ అది అంత తేలిగ్గా పట్టుబడేది కాదు. ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, జప, సమాధి సాధనలు యోగంలో ఉండే 6 స్థితులు. ఓంకారాన్ని జపిస్తూనే ప్రాణాయామం చేయడం, పరమాత్మనే ధ్యానించడం, ఓం నమో విష్ణవే మంత్రజపం, విషయవాసనలకు దూరం జరగడం, బ్రహ్మముపై దృష్టి నిలిపి ఉంచడం, అందులోనే లీనమై తానే దైవమనే స్థితికి వెళ్ళడం ఒక్కొక్కటిగా సాధన మీదనే సమకూరుతాయి. అనగా ఒక్కొక్క మెట్టు ఎక్కినట్టుగా భావించాలి. చివరిది సమాధి స్థితి. ఎవరైతే ఇంద్రియాతీతులో వారే యోగులు అనబడతారు. వీరు ఆత్మతోనే ఆత్మను దర్శించగలుగుతారు. అన్ని ప్రాణులపైన కరుణ, వాత్సల్యం చూపగలుగుతారు. దేహాంతాన ముక్తిని నేరుగా పొందగలరు. ద్వంద్వాతీతులైనందున అనగా సుఖదుఖాలు, శీతోష్ణములు, రాగద్వేషాలు వంటివి లేకుండా బ్రహ్మములో కలిసిపోతారు. యోగులను చెడగొట్టగల కొన్ని దోషాలు ఉన్నాయి. భ్రాంతి, చిత్త అస్థిరత, ప్రమాదము వంటివి. ఎప్పుడైతే సృష్టిలోని పదార్థతత్వం అస్థిరం, అనిత్యం అనే జ్ఞానం కలుగుతుందో అప్పుడే అవి పరిత్యజించాలనే దృష్టి ఏర్పడుతుంది. ఆ సాక్షాత్కారమే ముక్తికి నాంది. ఆత్మజ్ఞాన వర్ణనం. భగవానుడు ఇలా చెప్తున్నారు. ఆత్మజ్ఞానం యొక్క తాత్విక వర్ణనమిది. అవధరించెదరుగాక. అద్వైత తత్వం ఏదైతే ఉందో అదే సాంఖ్యము. దానిలో ఏకాగ్ర చిత్తతే యోగము. అద్వైత తత్వయోగ సంపన్నుడే ముక్తిని పొందగలడు. అద్వైత తత్వం అనేది తెలిసి రాగానే వర్తమాన భవిష్య కర్మలు అంతరిస్తాయి. ఈ కర్మలు సాంసారిక సంబంధి. అప్పుడా సంసారమనే వృక్షాన్ని సద్విచారమనే కుఠారం అనగా గొడ్డలితో నరికి వైరాగ్యం అనే తీర్థంతో వైష్ణవ పదాన్ని పొందుతాడు. ఈ మాయా సంసారానికి మనస్సు యొక్క జాగ్రత్తావస్థ, సుషుప్తావస్థ, స్వప్నావస్థలే మూలం. ఇవి చిరకాలంగా పాతుకుపోయి మాయలోనే మనిషిని ఉంచుతాయి. ఎప్పుడైతే పరబ్రహ్మం అనబడే అద్వైత తత్వం అనగా నామరూప క్రియారహితమైనది జగత్తును సృష్టించిందో అందులోకి అహం ప్రవేశించి ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. అనగా జ్ఞాని తాను కూడా ఆత్మస్వరూపినేనని, మాయాతీతుడైన చిత్పురుషుని తెలియగలిగినానని జ్ఞానం వల్ల గ్రహిస్తాడు. అదే ముక్తికి మార్గం చూపిస్తుంది. ధ్యానం వల్ల, దానం వల్ల ముక్తి లభిస్తుంది కదా అనేది కొందరి వాదం. పూజలు, వ్రతాలు వంటివి కర్మల ద్వారా ముక్తి రాదా అనేది కొందరి ప్రశ్న. వాస్తవానికి కర్మాచరణము, కర్మత్యాజ్యము రెండు వేదాలలో కనిపిస్తాయి. నిష్కామ కర్మ అందరికీ సాధ్యమా? యజ్ఞ, దాన, జప, హోమాదులను ఈ భావనతో చేయగలమా?
జ్ఞానం ప్రాప్తించినప్పటికీ ముక్తి అనేది ఒక జన్మకే లభిస్తుంది. యోగ భ్రష్టత్వం ఏదో విధంగా జరిగితే తదుపరి జన్మలో ఆ ప్రాణి యోగ సాధకుల గృహంలో జన్మించి తిరిగి తన సాధన కొనసాగిస్తాడనడానికి చాలా దృష్టాంతములు ఉన్నాయి. మనస్సు కామనల పుట్ట, లెక్కలేనన్ని కోరికల చిట్ట. ముక్తి పొందినవాడు ఎక్కడికి వెళ్తాడు? పరమాత్మలో లీనమవుతాడు. సర్వవ్యాపకత్వం ఆయనకే కదా ఉన్నది. ఆయన అద్వయుడు. వస్తుమాత్ర సారం ఆ బ్రహ్మయే. ఆత్మ పూర్ణము, శాశ్వతము, అర్థమయ్యి అర్థం కానట్లు ఉండేదే, చిత్తమునకు ఆలంబనగా ఉండేదే బోధస్వరూపమైన ఆత్మ. మనం చేసే సర్వక్రియలు మనలోనే సాక్షీభూతుడై ఉన్న పరమాత్మకు పూర్తిగా తెలుస్తాయి. కనుకనే మన శుభకర్మల ఫలితాలు అందవలసిన తరుణంలో అందుతూ ఉంటాయి. వ్యామోహాల మధ్య జీవించే నరుడు జ్ఞానజ్యోతి ప్రసరించాక ఇక భయపడడు. అంతకాలం అజ్ఞానమనే భయం ఆవరించి అదే నిత్యం సత్యం అనుకుంటాడు. మాయతెరలు కరగగానే ఆయనే బ్రహ్మము, నేను అందులో భాగము అనే స్ఫురణ కలిగిన వాడవుతాడు. ఏ భౌతిక బలము శాశ్వతం కాదు. మాయ అనేది భగవానుని కల్పన. అమృత స్వరూపుడైన అంతం లేనివాడైన పరమాత్మలో తానొక అంశాన్ని గ్రహించేవాడే జ్ఞాని, ఆత్మజ్ఞాని. గీతాసార వర్ణనం. తిరిగి భగవానుడిలా చెప్తున్నారు. గీతాసారం ప్రవక్ష్యామి అర్జునాయోదితం పురా అష్టాంగ యోగయుక్తాత్మ సర్వవేదాంత పారగః. నారద మహర్షికి చెప్పబడినట్లుగా ఇక్కడ చోటు చేసుకున్న ఈ అధ్యాయాలు మొత్తం 3. గరుడునికి వినిపిస్తున్నందువల్ల ఈ అంశం విష్ణు భగవానుడే చెప్పాడని సూతిని వచనం. కనుకనే ఇది సంక్షిప్తం. నారద, ఒకప్పుడు నేను అర్జునునికి గీతోపదేశం చేశాను. దానిలో సారం కొంత వినిపిస్తాను. అష్టాంగ యోగమయుడు, సర్వ వేదాంత పారంగతుడు అయిన మానవునికే ఆత్మలాభం సంభవం. ఆత్మకు దేహం లేదు, రూపం లేదు, ఇంద్రియాలకు అతీతం, సాంసారిక దుఃఖాలు అంటనిది, ధూమం లేని అగ్నివలే ఆత్మ స్వయం ప్రకాశమానమై వెలుగుతూ ఉంటుంది. అద్దంలాంటి ఆత్మలోనికి చూడగలిగితే, అంటే జ్ఞానచక్షువులతో అన్ని ఇంద్రియాల విషయ లంపటత్వం మనకు స్పష్టంగా ద్యోతకమవుతుంది. ఎప్పుడైతే ఇంద్రియాల చర్యల పట్ల, అవి మనిషిని వశపరుచుకునే తీరు పట్ల నరునికి అవగాహన కలుగుతుందో మనస్సుతో వాటికి కళ్లెం వేయగలుగుతాడు. అందుకు బుద్ధిని ప్రేరేపిస్తాడు. బుద్ధి ఇంద్రియాలను వశీభూతం చేసుకున్నాక జీవి అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం పొందుతాడు. ఈ జ్ఞానం పొందాక ఎవరైతే శరీరాన్ని ముక్తి సాధకంగా వినియోగించుకోగలుగుతారో వారే జ్ఞానులు. అష్టాంగ యోగ సాధనాలు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అనేవి. త్రికరణ శుద్ధిగా అహింసయే పరమధర్మం అనే గీతాసారం. కర్మణ మనసా వాచ సర్వభూతేషు సర్వదా హింసా విరామకో ధర్మో హింసా పరమం సుఖం. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయదేశ ధర్మః సనాతనః. యచ్చ ద్రవ్యాపహరణం చౌర్యాద్వాధ బలేన వాస్తేయం తస్యానాచారణమస్తేయం ధర్మ సాధనం. సత్యం ప్రియంగా పలకాలి. దౌర్జన్య చౌర్య చర్యల ద్వారా ఇతరుల ధనాన్ని అపహరించరాదు. అపరిగ్రహం మరో ధర్మ సాధనం. మైథున త్యాగమే ముక్తి. పురాణం గారుడం ప్రోక్తం విధినాపి మయా తవ యః పఠేత్ శృణుయాద్వాపి సోపి మోక్షమవాప్నుయాత్. గరుడ, నీకు నేను ఈ పురాణాన్ని సవిధిగా వినిపించాను. దీనిని పఠించిన విన్న అట్టి వారలకు మోక్షప్రాప్తి కలుగునని శ్రీహరి స్వయంగా చెప్పి ఉన్నాడు. ఈ గరుడ పురాణమునందు ఆచారఖండము అను పూర్వఖండము మొత్తం సమాప్తమైంది అని చెప్తున్నారు వ్యాఖ్యాత.